హలో అండి, బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ వచ్చినా, ఎంత పర్ఫెక్ట్ stitching వచ్చినా ఈ డాట్స్ అనేవి కొంతమందికి కుదరవండి. కాబట్టి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ మనము లైనింగ్కే స్టిచ్ చేస్తాం. డాట్స్ లైనింగ్ పై వైపు పెట్టి లైనింగ్ పైనే స్టిచ్ చేస్తాం కాబట్టి రైట్ సైడ్ కింద ఉంది, రాంగ్ సైడ్ పైన ఉంది. మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే 3 ఇంచులు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. వాళ్ళ బ్రెస్ట్ చూసి మనము మెయిన్ డాట్ వెడల్పు అనేది పెట్టాలండి. నేను ఈ బ్లౌజ్కి 3 ఇంచులు వెడల్పు పెడుతున్నాను. రెండవ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు పొడవు తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా రెండవ డాటు 2.5 ఇంచులు ఉండాలి. మూడవ డాటు ఏ సైజ్ వారికైనా 3.5 ఇంచులు ఉండాలి హైట్ వచ్చేసి. ఈ బ్లౌజ్కు 4 డాట్స్ వేస్తున్నాను. నాలుగో డాటు 4.5 ఇంచులు అండి. ఎవరికన్నా నాలుగో డాట్ వేస్తే అది 4.5 లేదా 4 ఇంచులు అలా పెట్టాలి. ఇప్పుడు మెయిన్ డాటు మనం కటింగ్లో టక్స్ పెట్టాం కదండి. మెయిన్ డాటు 3 ఇంచులు వెడల్పు, హైట్ వచ్చేసి 2.5 ఇంచులు తీస్తున్నాను. ఈ టక్స్ ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఈ విధంగా పెట్టి ఇలా క్రాస్గా స్టిచ్ అనేది వేయాలి. రెండవ డాటు ఈ విధంగా నెక్ వైపు వచ్చేది హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలండి. ఈ విధంగా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పట్టాను చూడండి క్లాత్. రెండవ డాటు హాఫ్ ఇంచు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి పొడవు 2.5 ఇంచులు. ఏ సైజుకైనా రెండవ డాటు 2.5 ఇంచులు తీసుకోవాలి. మూడవ డాటు 3.5 ఇంచులు. ఏ సైజు వరకైనా 3.5 ఇంచులు పెట్టాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ విధంగా క్రాస్గా స్టిచ్ చేయాలి. అందరికీ నాలుగో డాట్ వేయమండి. ఇది కొంచెం పెద్ద వయసు వాళ్ళది, అందుకే నాలుగో డాట్ వేస్తున్నాను. ఒకవేళ వేస్తే మాత్రం 4 ఇంచులు 4.5 ఇంచులు పెట్టాలి వాళ్ళ సైజు బట్టి. చూడండి కప్పు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, ఎంత నీట్గా వచ్చిందో. ఈ సైజుతో కుట్టండి ఫ్రెండ్స్, డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టైట్ అవ్వదు, లూజ్ అవ్వదు. అంటే మనం హాఫ్ ఇంచు వాళ్ళ బాడీ చూసి పెట్టాలండి, హాఫ్ ఇంచు అటు ఇటు. సేమ్ అదే విధంగా ఇటుపాటు కూడా డాట్స్ స్టిచ్ చేయాలి. చాలామందికి డాట్స్ కుదరవు, ప్లస్ నెక్ అనేది లూజ్ అవుతుంటుంది, షోల్డర్ జారుతుంటుంది. ఇవి రెండు కనుక పర్ఫెక్ట్గా ఉంటే ఎటువంటి బ్లౌజ్ అయినా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సింపుల్గా స్టిచ్ చేయొచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎంత తీసుకున్నానో కొలత అలా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you అండి.